మా అందరికీ అన్నయ్య వడ్డించాడు. తర్వాత ఇంకా వీళ్ళైతే తినేస్తున్నారన్నమాట. ఇంకా మేమైతే ఫొటోస్ దిగుదామని ప్రిపేర్ అవుతున్నాము. మంచిగా ఫొటోస్ అనేవి చాలా చాలా మెమరీస్ కాబట్టి ఖచ్చితంగా మేము తీసుకుంటూ ఉంటాము. ఇక్కడైతే మా చిన్నోడు నేను వెళ్ళిపోతున్నాను అనేసి డల్ అయిపోయాడు అనమాట. ఇక్కడైతే ముద్దులు పెట్టించుకుంటున్నాను నేను. మంచిగా చెప్పిన మాట వింటాడనమాట. నేను ఏం చేస్తే అది చేస్తాడు. సో ఇంకా వెళ్ళిపోవాలి, ఎందుకంటే ఎండ ఎక్కువ అయిపోతుంది కాబట్టి. అక్క వాళ్ళ ఇల్లు వచ్చేసి స్టేషన్కి దగ్గరగా ఉంటుంది, ఒక వన్ మినిట్ టూ మినిట్స్ డిస్టెన్సే. ఇంకా ముందే ఇంటి ముందే ఇట్లా పేపర్ ఫ్యాక్టరీ ఉంటుంది. అది వర్క్ చేసేటప్పుడు కొంచెం స్మెల్ వస్తుంది అనమాట. సో ఈవినింగ్ టైమ్స్లో ఒక వన్ అవర్ అట్లా వస్తుందంట. సో వచ్చేసాము మేము. ట్రైన్కి వెళ్ళలేదు, అప్పుడు ట్రైన్ లేకుండే ఇంకా బస్కే వెళ్దాం అనేసి అనుకున్నాము. బట్ బస్ journey చాలా స్మూత్గా చాలా బాగా జరిగింది. అసలు వెళ్ళినట్టే అనిపించలేదు, ఎవ్వరు లేరు. ఏదైనా జర్నీస్లో మంచి బెస్ట్ స్నాక్ ఏంటంటే బఠానీలే. చాలా టైంపాస్ అవుతూ ఉంటాయి, అవి తినుకుంటూ మంచిగా వచ్చేసాము. కొంచెం గాలి అయితే వేడిగా అనిపించింది అనమాట. ఈ వీడియో అయితే ఇంతే అండి. మీకు నచ్చితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.